హలో, నేను CS Rao. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఊరికే వెళ్ళరు మహానుభావులు అంటుంటారు. చంద్రబాబు నాయుడు గారు 22, 23వ తారీఖుల్లో ఢిల్లీలో ఉంటారు. మరి ఆయన ఢిల్లీలో 2 రోజుల పాటు ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకునే అవకాశం ఉంది అని చెప్పి విశ్వసించేటువంటి వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు. దానికి కారణం ఏంటంటే లిక్కర్ స్కామ్ కీలకమైనటువంటి దశకి చేరింది. లిక్కర్ స్కామ్లో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుంగ శిష్యులు లాంటి వాళ్ళు విజయవాడ జైల్లో ఉన్నారు. వాళ్ళు నోరు తెరిస్తే ఏమవుతుంది అనేది అందరికీ తెలుసు. కీలకంగా బాలాజీ గోవిందప్ప, ఆయనకి మొత్తం తెలుసు. సూట్ కేసు కంపెనీల ద్వారా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి అమౌంట్, ఆ అమౌంట్ ద్వారా ఎక్కడ గోల్డ్ కొన్నారు, ఎన్ని కేజీల గోల్డ్ కొన్నారు, ఎన్ని క్వింటాళ్ళు గోల్డ్ని దాచారు, ఎంత డబ్బుని కంటైనర్లలో విదేశాలకు పంపించారు, ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ ఆయనకి తెలిసి ఉంటుందని చెప్పి సిట్ పోలీసులు భావిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన ఆడిటర్ బేసికల్గా, ప్లస్ విజయసాయి రెడ్డి గారి శిష్యుడు. విజయసాయి రెడ్డి ఏ స్థాయిలో సూట్ కేసు కంపెనీల వ్యవహారం కిట్ ప్రోకోలో నడిపారో మనందరికీ తెలుసు. ఆయన A2గా ఉన్నారు, ప్రతి కేసులో A2గా ఉన్నారు. ఇప్పుడు 1000 ఎలుకలు తిన్నటువంటి పిల్లి కాశీకి గంట కట్టుకుని వెళ్ళినట్టు నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నానని చెప్పి విజయసాయి రెడ్డి ప్రకటించి లిక్కర్ స్కామ్లో ఉండేటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆనవాళ్ళని బయటపెట్టాడు. చాలా వ్యూహాత్మకంగా విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఎక్కడా ప్రస్తావించకపోగా అటువైపు కూడా ఆయన ఈగవాలకుండా వ్యవహరించాడు ప్రెస్ మీట్లో. కానీ ఈ మొత్తం స్కామ్ సూత్రధారి, పాత్రధారులు ఎవరు అనేది ఇప్పుడు సిట్ ఒక్కోటి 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 బయటికి తీస్తూ ఉంది. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు, అమిత్ షాని కలవబోతున్నారు 22వ తారీఖున. అలాగే 23 ఆయా శాఖల మంత్రులను కూడా కలవబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కానీ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించినటువంటి ఫైల్స్ పట్టుకొని పోతుంటారు. కారణం ఏంటంటే అన్నిటికంటే ముఖ్యం ఏంటి అంటే నాకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి తొలి రోజుల్లో చెప్పారు ఆయన. రాష్ట్ర ప్రయోజనాలు తప్ప నాకేం అవసరం లేదు, కేంద్ర మంత్రి పదవులు కూడా అవసరం లేదని చెప్పి చెప్పారు. కానీ కీలకమైనటువంటి భాగస్వామి కాబట్టి అనివార్యంగా కేంద్ర మంత్రి పదవులను తెలుగుదేశం పార్టీకి ఇవ్వాల్సి వచ్చింది బీజేపీ.
అందుకే రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు ఏది అడిగినప్పటికీ కేంద్ర ప్రభుత్వం కాదనడం లేదు ఇప్పటి వరకు కూడా. అమరావతి నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చుకుని అనుమతి ఇచ్చారు. అలాగే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా అమరావతి మారింది కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో. రకరకాల పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. ఇంకొకవైపు పోలవరం నిర్మాణం జరుగుతుంది, మరోవైపు విశాఖ సంబంధించినటువంటి రైల్వే జోన్ నడుస్తుంది. ఇవన్నీ కూడా బైఫర్కేషన్ యాక్ట్లో పొందుపరిచినటువంటి అంశాలు. ఇవన్నీ కూడా ఈ టర్మ్లోనే నెరవేర్చాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అందుకే ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినప్పటికీ వివిధ శాఖల మంత్రులను కలిసి ఆయా శాఖల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి రావాలో వాటన్నిటిని రాబట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది అఫీషియల్గా ఆయన కార్యక్రమం. ఇది కాకుండా పొలిటికల్ కార్యక్రమాలు ఉంటాయి. ఈ పొలిటికల్ కార్యక్రమాలే ఇంపార్టెంట్. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది అనే దానికి అది ఇంపార్టెంట్. చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాని కలిసినా, నరేంద్ర మోడీ గారిని కలిసినా ఖచ్చితంగా ఏదో ఒక పొలిటికల్ డెసిషన్ ఉంటుంది. సపోజ్ ఫైనాన్స్ శాఖ మంత్రిని కలిశారనుకోండి, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బకాయిల్ని రాబట్టుకునేటువంటి ప్రయత్నం, లేదంటే పోలవరానికి సంబంధించిన నిధుల్ని తీసుకునే ప్రయత్నం అనుకుంటాం. కానీ అమిత్ షా గారిని కలిశారని అంటే ఖచ్చితంగా కేసులకు సంబంధించినటువంటి అంశమే అయి ఉంటుంది. అలాగే రాష్ట్రంలో ఉండేటువంటి లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశాలు ప్రస్తావనకు వస్తాయి. రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ఉగ్ర మూలాలు బయటపడ్డాయి, కొంతమందిని అదుపులోకి కూడా తీసుకున్నారు. ఆ అంశం మీద కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు అసలు ఆంధ్రప్రదేశ్లో అసాంఘిక శక్తులు ఎలా వచ్చాయి, అలాగే ఆంధ్రప్రదేశ్లో స్కామ్స్ ఎలా జరిగాయి, లిక్కర్ స్కామ్ ప్రధానంగా ఎలా జరిగింది, దీనికి సూత్రధారు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే దాని మీద చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. జస్ట్ లాస్ట్ వీక్లోనే కుటుంబ సమేతంగా లోకేష్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విందుని ఆరగించారు. దాదాపు 2 అవర్స్ ప్రధానమంత్రి గారి దగ్గర ఉన్నారు. ఆ 2 గంటల పాటు కేవలం విందు ఆరగిస్తున్నారు అని చెప్పి అనుకుంటామా? కానే కాదు, అనుకోలేము. ఒక రాష్ట్రానికి మంత్రి, ఒక పార్టీకి భవిష్యత్ లీడరు, కూటమిలో అత్యంత కీలక భాగస్వామి పార్టీగా ఉన్నటువంటి దానికి పవర్ పాయింట్గా ఉన్నటువంటి లోకేష్ ఢిల్లీ వెళ్ళి 2 గంటల పాటు నరేంద్ర మోడీ గారి దగ్గర ఉన్నారని అంటే వాళ్ళిద్దరి మధ్య రాష్ట్ర ప్రయోజనాలు 2047 దిశగా కూటమి ఏ విధంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏ విధంగా ఉండాలనే దాని మీద చర్చించి ఉంటారు. మరి ఇది చర్చించినప్పుడు పొలిటికల్ అంశాలు వాళ్ళ మధ్య రాకుండా ఉంటాయా? ఒకవేళ వచ్చి ఉంటే ఖచ్చితంగా కేసులకు సంబంధించిన అంశాలే వచ్చి ఉంటాయి, స్కామ్లకు సంబంధించిన అంశాలే వచ్చి ఉంటాయి. మరి ఈ స్కామ్లకు సూత్రధారి ఎవరు అనేది అందరికీ తెలుసు. మరి ఆయన ఏం చేయాలి అనే దాని మీద ఖచ్చితంగా ఒక ఒపీనియన్ నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి లోకేష్ గారికి వచ్చి ఉంటుంది అని నమ్మేటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో అనేక మంది ఉన్నారు. దీని కంటిన్యూషన్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలవబోతున్నారు. మరి అమిత్ షా గారిని కలవబోతున్నారంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి స్కామ్ల గురించి ప్రస్తావిస్తారు, లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావిస్తారు, విదేశాలకు హవాలాకు వెళ్ళినటువంటి డబ్బు గురించి అలా చెప్తారు, అలాగే క్వింటాల కొద్దీ బంగారం కొనుగోలు ఏ విధంగా చేశారో చెప్తారు. దానికి సంబంధించినటువంటి రిపోర్టు సిట్ ఇప్పటివరకు తయారు చేసినటువంటి రిపోర్టు ప్రాథమికంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్న అవకాశం ఉంది అమిత్ షా గారికి. అప్పుడు అమిత్ షా గారు ఇచ్చేటువంటి డైరెక్షన్ బట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు ఉండబోతున్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్ అనగానే తాడేపల్లిలో గడగడలాడుతుంది. తాడేపల్లిలో ఉండేటువంటి వ్యవహారాలన్నింటిలో అలజడి మొదలైంది. సాధారణంగా ఢిల్లీ వెళ్తే పెద్దగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు లిక్కర్ స్కామ్ దానికి సంబంధించిన దర్యాప్తు కీలక దశకు వచ్చినటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. కాబట్టి అది కూడా హోంశాఖ మంత్రిని కలవబోతున్నారు. కాబట్టి డెఫినెట్గా ఒక కీలక పరిణామం, ఆ పరిణామం ఏ విధంగా ఉండాలి అనే దాని మీద చర్చ జరుగుతుంది, డిసైడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. మరి ఆ డెసిషన్ ఏ విధంగా ఉండబోతుంది? అమిత్ షా గారికి లిక్కర్ స్కామ్ సంబంధించిన అప్డేట్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తర్వాత ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్టు ఈ నిందితుల్ని, ఈ అక్రమాలను ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళని, సో ఈ నిందితుల్ని, రిమాండ్ ఖైదీల్ని ఏమీ చేయకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుందా, లేదంటే క్లియర్ కట్ డైరెక్షన్ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.